నమస్తే friends, welcome to Ananth Krishna Recipes. ఈరోజు మన recipe గుడ్డు పులుసు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండు నానబెట్టి ఉంచాను. మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డను నిప్పులలో కానీ స్టవ్ పైన కానీ కాల్చి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పొట్టు తీసి బరకగా దంచుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని రోట్లో వేసి మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలను కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మగ్గేందుకు కొద్దిగా ఉప్పు వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తరువాత మూడు టీ స్పూన్ల కారం, పులుసులోకి కారం ఎక్కువగానే పడుతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, one fourth teaspoon garam masala powder, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంతకుముందు ఉప్పు వేసాము కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి కలుపుకోవాలి. బరకగా దంచుకున్న కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. పులుసుకు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. పులుసు మసిలేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన గుడ్లకు ఘాట్లు పెట్టుకొని పులుసులో వేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టుకోవాలి. మూత తీసి కొత్తిమీర వేసి దించేయాలి. రుచికరమైన గుడ్డు పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.